శుభకార్యాలకు వెళ్లకపోయినా కడసారి చూపుకు ఖచ్చితంగా వెళ్లాలంటారు పెద్దలు. ఖండాలు దాటి దేశ విదేశాల నుంచి అంత్యక్రియలకు వచ్చి చూసుకున్న వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ నిరుపేద కుటుంబం కావడంతో ఓ వ్యక్తి కడచూపునకు భార్య పిల్లలు నోచుకోని దుస్థితి హైదరాబాద్ కూకట్పల్లి KPHB కాలనీలో చోటు చేసుకుంది. అంత్యక్రియలను కుటుంబ సభ్యులకు వీడియో కాల్ చేసి చూపించారు. ఆర్థిక కారణాలు, కుటుంబ సమస్యల కారణంగా నేపాల్కు చెందిన ప్రేమ్ రావల్ శనివారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు. హౌస్ కీపింగ్ పనులు చేస్తూ జీవనం సాగించే ప్రేమ్ రావల్ ఆర్థిక స్తోమత అంతంత మాత్రం. నెల క్రితం భార్యా పిల్లలతో కలిసి నేపాల్కు వెళ్లగా ప్రేమ్ రావల్ స్నేహితులతో కలిసి కూకట్పల్లిలో ఉంటున్నాడు. శనివారం రాత్రి ప్రేమ్ రావల్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆర్థిక పరిస్థితుల కారణంగా కుటుంబ సభ్యులు హైదరాబాద్ రాలేని పరిస్థితి నెలకొంది. మృతదేహాన్ని తీసుకెళ్లలేని దుస్థితి ఏర్పడింది. దీంతో రాజస్థాన్లో ఉంటున్న ప్రేమ్ అన్నయ్య బల్వ బహదూర్ వచ్చి దహన సంస్కారాలు నిర్వహించారు. అంతిమ సంస్కారాలను Whatsapp Video కాల్లో కుటుంబ సభ్యులకు చూపించడంతో కన్నీరు మున్నీరుగా విలపించారు.